శ్రీనివాసుని ఎలా పూజిస్తే ఆయన అనుగ్రహం కలుగుతుంది, అప్పుల బాధలను తొలగిస్తాడు. శనివారం చాలామందికి ఎంతో ప్రత్యేకమైన రోజు. శని బాధల నుంచి ఉపశమనం కోసం, ఆపదల నుంచి గట్టెక్కడానికి శనివారం శ్రీ వెంకటేశ్వర స్వామిని అందరూ విశేషంగా పూజిస్తారు. అసలు శనివారం శ్రీనివాసుని ఎలా పూజిస్తే ఆపదల నుంచి బయటపడతారో ఇప్పుడు తెలుసుకుందాం. జీవితంలో కొండంత కష్టం వచ్చినప్పుడు ఏడు శనివారాల వ్రతం చేస్తే కొండలరాయుడు అనుగ్రహించి కొండంత కష్టాన్ని కూడా తొలగిస్తాడని భక్తుల విశ్వాసం. ఈ వ్రతం స్త్రీలు, పురుషులు ఎవరైనా చేయవచ్చు. శనివారం వ్రతం ఏడు వారాల పాటు నిరాటంకంగా చేయాల్సి ఉంటుంది. ఆడవాళ్లకు ఇబ్బంది వచ్చినప్పుడు ఆ వారం విడిచిపెట్టి ఇంకో వారం చేయవచ్చు. ఈ మినహాయింపు స్త్రీలకు మాత్రమే. పురుషులు మాత్రం ఒక్కసారి వ్రతాన్ని మొదలు పెడితే అంతరాయం లేకుండా ఏడు వారాల పాటు చేయవలసి ఉంటుంది. ఏడు శనివారాల వ్రతం పూజా విధానం. శనివారం తెల్లవారుజామునే నిద్రలేచి అభ్యంగన స్నానం చేసి పూజా మందిరం శుభ్రం చేసి శ్రీనివాసుని పటం కానీ విగ్రహం కానీ అలంకరించి ఈ రోజు నుంచి ఏడు వారాల పాటు ప్రారంభిస్తారు. సంకల్పం చేసుకోవాలి. వడ్డీ కాసుల వానికి ముడుపుల మూట. వ్రతం మొదలుపెట్టిన మొదటి రోజు ఒక పసుపు వస్త్రంలో పదకొండు రూపాయలు దక్షిణ ముడుపుగా పెట్టి మూట కట్టి శ్రీనివాసుని పటం ముందు ఉంచి మనకు వచ్చిన కష్టాన్ని తీరిస్తే తిరుమలకు దర్శనానికి వస్తానని మొక్కుకోవాలి. పిండి దీపాలు. ఏడుకొండలవాడి పూజలలో పిండి దీపానికి విశిష్టమైన స్థానం ఉంది. తిరుమల శ్రీనివాసుని దర్శనానికి వెళ్ళి వచ్చిన వారు కూడా తమ ఇంట్లో పిండి దీపం పెట్టుకోవడం సాంప్రదాయంగా భావించే తెలుగువారి కుటుంబాలు ఎన్నో ఉన్నాయి. పిండి దీపం కోసం ముందు రోజు రాత్రి పావుసేపు బియ్యాన్ని నీటిలో నానబెట్టి ఉంచుకోవాలి. మరుసటి రోజు ఉదయాన్నే నానబెట్టిన బియ్యాన్ని వడకట్టి ఆ బియ్యంతో బియ్యం పిండి తయారు చేసుకోవాలి. బియ్యం పిండిలో కొంచెం ఆవు నెయ్యి, బెల్లం వేసుకొని పిండి ప్రమిదలను తయారు చేసుకోవాలి. ఏడుకొండల వాడికి ఏడు ఒత్తుల దీపం. వెంకటేశ్వర స్వామి పూజా విధానము. పిండి ప్రమిదలో ఏడు ఒత్తులు వేసి ఆవు నేతితో వెంకటేశ్వర స్వామి ఎదుట దీపారాధన చేసి నమస్కరించుకోవాలి. అనంతరం వెంకటేశ్వర స్వామిని అష్టోత్తర శతనామావళితో అర్చించి గోవిందనామాలు చదువుకోవాలి. స్వామివారికి కొబ్బరికాయలు కొట్టి శక్తి కొలది నైవేద్యాలు సమర్పించి నీరాజనాలు ఇవ్వాలి. వ్రతం చేసేవారు ఈ నియమాలు పాటించాలి. వ్రతం చేసేవారు శనివారం రోజు తినే ఆహారంలో ఎట్టి పరిస్థితిలోనూ నూనె వాడకూడదు. పూర్తిగా నెయ్యితో తయారు చేసిన ఆహార పదార్థాలనే భుజించాలి. మధ్యాహ్నం ఒక పూట మాత్రమే భోజనం చేయాలి. రాత్రి పలహారం తీసుకోవచ్చు. మద్య మాంసాలు తీసుకోకూడదు. బ్రహ్మచర్య పాటించాలి. వెంకన్న దర్శనంతో వ్రత సమాప్తం. ఇలా నియమనిష్టలతో ఏడు శనివారాలు పూజ చేసిన అనంతరం ఆ ఏడుకొండల వాణ్ణి దయతో మన కష్టాలని కొండెక్కిపోతాయి. అప్పుడు మొదటి రోజు దేవుని ముందు ఉంచిన ముడుపు మూటని తీసుకుని తిరుమల వెళ్ళి వెంకన్న దర్శనం చేసుకుంటే వ్రత సమాప్తం అవుతుంది. శనివారం వ్రత మహత్యం. ఏడు శనివారాల వ్రతం నియమనిష్టలతో ఆచరిస్తే సకల గ్రహ దోషాలు పోయి అనుకున్న పనులు సవ్యంగా జరుగుతాయని పండితులు సూచిస్తున్నారు. ఇలా చేయడం వల్ల ఇంట్లోని సమస్యలు, అప్పుల బాధలు పోతాయని పెద్దలు చెప్తున్నారు. పైన తెలిపిన వివరాలు కొందరు నిపుణులు వివిధ శాస్త్రాల్లో పేర్కొన్నవి అంశాలు ఆధారంగా అందించినవి.